ఇక నవరాత్రుల్లో ముచ్చటగా మూడో రోజు అంటే శనివారం అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు విజయవాడలో. మరి మీ ఏరియాల్లో ఆ రోజు రూపమేంటో, అలాగే మీరు పెట్టిన ప్రసాదం ఏంటో కూడా నాకు కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలను, ఏరియాలను బట్టి మారుతూ ఉంటుందంట కదా అవతారం, అలాగే ప్రసాదం. సో ప్రసాదం అనేది పర్టికులర్గా నేనైతే పట్టించుకోను, ఆ రోజు నాకు తోచినట్టుగా నేను చేసి పెడతానమాట. ఇక సృష్టి స్థితిల యొక్క కారణభూతమైన దుర్గమ్మ సమస్త జీవకోటికి ప్రాణాధారమైన ఆహారాన్ని అందించే దేవతగా శ్రీ అన్నపూర్ణాదేవిని భక్తులు కొలుస్తారు. ఇక దుర్గమ్మ తొలి రోజు విజయవాడలో శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అవతారంలో, అలాగే రెండో రోజు వేదమాత శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఇక ముచ్చటగా మూడో రోజు అంటే శనివారం అమ్మలకన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ దుర్గమ్మ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. సృష్టి స్థితి లయకు కారణభూతమైన దుర్గమ్మ సమస్త జీవకోటికి ప్రాణాధారమైన ఆహారాన్ని అందించే దేవతగా శ్రీ అన్నపూర్ణాదేవిని భక్తులు కొలుస్తారు. అన్నం జీవుల మనుగడకు ఆధారం, అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపమని పెద్దలు స్పష్టం చేశారు. మరి అలాంటి రోజు మనము అమ్మకి ఏదైనా సరే నైవేద్యం పెట్టినా ఆవిడ స్వీకరించకుండా ఉంటుందా చెప్పండి? నేనైతే ఇవాళ దద్యోదనం చేసి పెట్టానన్నమాట. ఇక దాన్ని అయితే ఇలా చాలా సింపుల్గా చేసుకున్నాను. మరి మీరు ఎలా చేస్తారో, అలాగే మీరు కూడా నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారో కూడా నాతో కూడా షేర్ చేయండి. అలాగే నేను ప్రసాదం ఎలా పెట్టాను అలా పెట్టానని కాకుండా మీరు కూడా నాకు ఏదైనా సలహా ఇచ్చినా సరే నేను కూడా పాటిస్తాను, దాంట్లో తప్పేం లేదు. తెలియని విషయాలు తెలుసుకోవడంలో చాలా మంచిది కదా. ఇక చాలా చాలా అంటే చాలా టైం తక్కువలో కొంచెం కొంచెంగానే ప్రసాదం చేసి పెట్టేస్తున్నాను అనమాట. ప్రసాదం అంతా రెడీ చేసేసుకొని ముందుగా దేవుడి దగ్గర అన్నీ కూడా శుభ్రం చేసేసుకొని పువ్వులు అన్నీ పెట్టేసుకొని రెడీగా ఉంచుకొని ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక అంతా రెడీ చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టవలసిన గిన్నెల్లో అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇక మీరు ఎలా చేస్తారు? మీరు కూడా నాకు ఏదైనా షేర్ చేశారనుకోండి, కొన్ని విషయాలు అలాంటివి నేను కూడా తెలియనివి తెలుసుకుంటాను. అలాగని నేను ఇదే చెయ్యాలి అని కూడా ఏమీ పట్టించుకోను. సో నాకు తెలియని విషయాలు ఇంకొకసారి అలా జరగకుండా అలాంటివి చేయకుండా ఉండడానికి మీకు తెలిసిన విషయాల్ని కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంతకీ విజయవాడలో ఉన్న దుర్గమ్మ గుడికి వెళ్ళారా విజయవాడలో ఉన్న వాళ్ళు? ఇవాళ అయితే నేను వెళ్తున్నాను అనమాట. చూద్దాం అసలు ఎలా జరుగుతుందో ఏంటో దర్శనం, దాని గురించి కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఎలా వెళ్ళాను ఎలా వచ్చాను అనేది కూడాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారికి చక్కగా ఇలాగా దద్యోదనం నైవేద్యం సమర్పించేసి పూజ అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను అనమాట.
ఎప్పుడైనా సరే పూజకు మాత్రం ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసుకుంటే, అన్నీ ముందే రెడీ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఏమంటారు? అంతేనా? మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.